సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అల్లు అర్జున్ గారు అట్లీ గారితో ఒక సినిమా తీస్తున్నారు. Allu Arjun twenty two twenty two అని చెప్పేసి వర్కింగ్ టైటిల్తో అయితే నడుస్తుంది. అయితే ఈ సినిమాకి సంబంధించి అల్లు అర్జున్ గారి రెమ్యునరేషన్ సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ చక్కర్లు కొడుతుంది. అంటే ఇండియన్ సినీ ఇండస్ట్రీలోనే ఎవరు తీసుకోలేనంత రెమ్యునరేషన్ ఈ సినిమాకి అల్లు అర్జున్ గారు తీసుకోబోతున్నారు. అది నూట డెబ్బై ఐదు కోట్లు అని చెప్పేసి ఈ విధంగా రకరకాల వార్తలు వైరల్ అవుతున్నాయి సార్. మరి ఈ స్థాయిలో రెమ్యునరేషన్ తీసుకున్న యాక్టర్గా అల్లు అర్జున్ గారు నిలవడం అదొక సరికొత్త రికార్డుని కూడా చెప్తున్నారు. మరి ఈ వార్తల్లో నిజముందా? ఈ స్థాయి రెమ్యునరేషన్ ప్రభాస్ గారు రికార్డే బ్రేక్ చేస్తారని కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించి ఏం చెప్తారు సార్?
అంటే ఆయన నటించినటువంటి పుష్ప టూ సినిమాకి పద్దెనిమిది వందల కోట్ల పైన వాళ్ళు పోస్టర్ వేశారు.
అవును.
అంటే దాదాపుగా అది all around two thousand crore మేము రీచ్ అయ్యాం
ఉమ్.
అంతర్జాతీయ స్థాయిలో అన్నట్టుగా ఒక ప్రచారం నడిచింది ఆ రోజుల్లో.
ఉమ్.
బాహుబలి టూని మేము క్రాస్ చేసామని చెప్పారు.
అవును.
మరి బాహుబలి టూని క్రాస్ చేసినటువంటి మార్కెట్ ఉన్నటువంటి హీరోకి, అంటే రెండు వేల కోట్ల వసూళ్లు సాధించేటువంటి క్రౌడ్ పుల్లర్కి నూట డెబ్భై ఐదు కోట్లు ఇవ్వటం అసమంజసం అని అనక్కర్లేదు అనేది పరిస్థితి.
ఉమ్. ఓకే.
కాబట్టి ఇది జెన్యూన్ అనే అనుకోవాల్సినటువంటి ఒక నెరేటివ్ కల్పించేశారు. నూట డెబ్భై ఐదు కోట్లు ఇస్తారా అనేది వేరే గొడవ.
ఉమ్.
అంటే అసలు నూట డెబ్భై ఐదు కోట్లు, ప్రభాస్కి నూట యాభై కోట్లు, దీనికంటే ముందు ప్రభాస్కి సాహోకి వంద కోట్లని, ఇలా రకరకాల అంటే వంద కోట్ల పైన రెమ్యూనరేషన్లు ఉన్నాయి హీరోలకి. ఇది సినిమా బడ్జెట్ అంటే పద్దెనిమిది వందల కోట్లు కలెక్ట్ చేయొచ్చు, లేకపోతే రెండు వేల కోట్లు కలెక్ట్ చేయొచ్చు, కానీ దీని ప్రొడక్షన్ వాల్యూ ఎంత అనేది చూడాలి. ఇప్పుడు వీళ్ళు బడ్జెట్ మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు అనుకుంటే ఇందులో మేజర్ షేరు రెమ్యూనరేషన్లుగా వెళ్ళిపోతుంది అనేది స్పష్టమవుతుంది.
ఉమ్.
దీని నుంచి వీరు క్రౌడ్ పుల్లర్సే కావచ్చు గాక,
ఉమ్.
కానీ ఇతనికి ఇచ్చినటువంటి రెమ్యూనరేషన్ ఇప్పుడు నూట డెబ్బై ఐదు కోట్ల హీరో పక్కన కనీసం ఒక డెబ్బై ఐదు కోట్ల హీరోయిన్ని పెట్టాలి కదా.
అవును.
ఆ తర్వాత దీంతో సరితూగేటువంటి ఇంకో ఎనభై కోట్ల విలన్ని పట్టురావాలి.
ఉమ్.
ఒక విలన్ సరిపోకపోవచ్చు, ఇంకొక యాభై కోట్ల రేంజ్లో ఇంకొక ఇద్దరు విలన్లను సెట్ చేయాలి.
ఉమ్.
సో ఇదంతా బడ్జెట్లు మేజర్ షేరు రెమ్యూనరేషన్లకే వెళ్ళిపోతుంది.
అవును.
వెళ్ళిపోయిన తర్వాత ఐదు వందల కోట్లు బడ్జెట్ పెడితే తప్ప సినిమాలు వర్కౌట్ కానిటువంటి పరిస్థితికి వీళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు.
ఉమ్.
ఐదు వందల కోట్లు బడ్జెట్ పెట్టేసిన తర్వాత అప్పుడు ఏంటి కండిషను, నిజంగానే ఇదంతా ఇన్ని కోట్లలో నడుస్తోందా అనేది ఒక మిథ్యే.
అంటే నిజంగానే ఇన్ని కోట్లు అవుతుందా సినిమాకి అని ఆశ్చర్యపోయే వాళ్ళు ఇప్పటికీ చాలామంది ఉన్నారు.
ఉమ్.
అంటే ఒక చిన్న కథకి ఇప్పుడు పరిస్థితి ఎలా తయారైందంటే, లో బడ్జెట్ సినిమా అంటే కనీసం ఐదు కోట్లు, టూ టు త్రీ క్రోర్స్ అంటే అది మరీ కింది స్థాయి. అంటే ఒకప్పుడు చలిచీమలు అని ఒక సినిమా వచ్చింది తెలుగులో, దేవదాస్ కనకాల గారు డైరెక్ట్ చేసినటువంటి సినిమా.
ఉమ్. ఓకే.
వేజెళ్ల సత్యనారాయణ రాజు గారు ప్రొడక్షన్ చూశాడు దానికి.
ఉమ్.
దానికి పది మంది ప్రొడ్యూసర్లు తలో పదివేలు వేసుకుని సినిమా తీశారు, లక్ష రూపాయలు. అక్కడి నుంచి సినిమా పరిశ్రమను గమనిస్తున్న సందర్భంలో ఇది ఇప్పుడు చెప్తున్నటువంటి ఫిగర్స్. అంటే ఎంత పెరిగినా ఎంత పెరిగినా అది ఎప్పుడు డెబ్భై ఎనిమిది ఆ ప్రాంతాల సినిమానే. సో ఈ నలభై ఏళ్ల ప్రయాణంలో సినిమా అనేది రకరకాలుగా మారి ఉండొచ్చు మారి ఉండొచ్చు కానీ మామూలు కథని తెర మీద చెప్పాలంటే, ఒక సాధారణ కథని కొత్త ఆర్టిస్టులతో తెర మీద చెప్పాలన్నా కానీ కనీసం మూడు కోట్లు అవుతోంది అంటున్నారు. ఈ మధ్యకాలంలో మనం లిటిల్ హార్ట్స్ సినిమా చూసాం.
అవును.
ఆ లిటిల్ హార్ట్స్ సినిమాని నేను యాభై లక్షల లోపే చేద్దాం అనుకున్నాను అని ఆ డైరెక్టర్ చెప్పాడు.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత అది ప్రొడక్షన్ హౌస్ మారిన తర్వాత దాని బడ్జెట్ నెమ్మదిగా వన్ టు టూ క్రోర్స్కి ఏరింది, దాదాపు రెండు కోట్లు అయింది అన్నట్టుగా ఒక మాట నడిచింది. ఆ ఇంటర్వ్యూల పరంపరలో భాగంగా దొర్లినటువంటి సమాచారం. సరే, దాన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఇప్పుడు కనీసంగా సినిమా చేయాలంటే టూ టు త్రీ క్రోర్స్ అంటే టూ క్రోర్స్ అనేది కూడా ఎవరు పట్టించుకోనటువంటి పరిస్థితి.
ఓకే.
కనీసం ఐదు కోట్లు లేకుండా సినిమా తీయాలి అనేటువంటి ఆలోచన చేయటమే తప్పు అనే వాతావరణంలోకి తీసుకొచ్చారు.
ఉమ్.
తీసుకొచ్చేసిన తర్వాత అక్కడి నుంచి మొదలు పెడితే ఐదు వందల కోట్లు, ఐదు కోట్ల నుంచి ఐదు వందల కోట్ల వరకు సినిమాలు తీస్తున్నాం అని అనుకుంటున్నారు.
ఉమ్.
కానీ ఈ ఐదు వందల కోట్ల సినిమాలతో పోలిస్తే ఈ ఐదు కోట్ల సినిమాకే సినిమాకి ఖర్చు పెట్టడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
సినిమాకి ఖర్చు పెట్టడం అంటే రెమ్యూనరేషన్లు కాకుండా అదర్ దాన్ రెమ్యూనరేషన్ కదా సినిమా క్వాలిటీ మీద, సినిమా క్వాలిటీ వచ్చేది. ఆ క్వాలిటీ మీద ఖర్చు పెట్టడానికి డబ్బులు ఉంటున్నాయా ప్రొడ్యూసర్ దగ్గర ఈ రెమ్యూనరేషన్లు పోను అనేది ప్రశ్న. దానికి బయ్యర్స్ నుంచి పట్టుకొచ్చిన డబ్బులో మరొకటో ఇచ్చారు అనుకున్నప్పటికీ అది కూడా బడ్జెట్లోకే వస్తుంది.
ఉమ్.
అందుకని సినిమా మేకింగ్ అనేది ఎప్పుడైనా సరే, అంటే వీళ్ళ రెమ్యూనరేషన్లు అనేవి బడ్జెట్లో మూడో వంతుకు వెళ్ళిపోవటం అనేది ఎప్పుడైనా ప్రమాదకరమే.
ఓకే.
వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు, అంటే హీరో అభిమానులు వాళ్ళు చంకలు గుద్దుకుని నూట డెబ్బై ఐదు కోట్ల హీరో అని చెప్పుకోవచ్చు. నిజానికి రెమ్యూనరేషన్ల మీద చాలా కాలంగా, అంటే పాత రోజుల నుంచి ఒక చర్చ ఉంది. ఒకప్పుడు పరిస్థితి ఇలా ఉండేది కాదు, అంటే బడ్జెట్లో వాళ్ళకి ఇచ్చే రెమ్యూనరేషన్ల స్థాయి చాలా తక్కువ ఉండేది పాత రోజుల్లో. అంటే నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు రోజుల నాటి పరిస్థితి. ఈవెన్ కృష్ణ, శోభన్ బాబు శోభన్ బాబు గారు కొంచెం రెమ్యూనరేషన్ విషయంలో సీరియస్గా ఉండేవాడు ఆయన. మిగిలిన వాళ్ళందరూ ఫ్లెక్సిబుల్గానే ఉండేవాళ్ళు, కొంచెం అటు ఇటుగా ఆ పద్ధతిలో వెళ్ళేది. అంటే ఎప్పుడూ కూడా రెమ్యూనరేషన్లు అనేవి మూడో వంతు ఆక్రమించిన సందర్భం, కనీసం సగానికి చేరిన సందర్భం కూడా లేదు. అంతకంటే తక్కువే ఉండేది. సినిమా మీద పెట్టేటువంటి ఖర్చే ప్రధానం, రెమ్యూనరేషన్ల మీద పెట్టే దానికంటే కూడా. కాంబినేషన్లు వర్కౌట్ చేసినప్పుడు కొంచెం డబ్బులు ఇచ్చేవాళ్ళు, అది చాలా అరుదైనటువంటి సందర్భాల్లో జరిగేది. ఇమేజ్ వచ్చేసిన తర్వాత రేట్లు పెంచుకుంటూ వెళ్ళటం అనేది జరిగింది తెలుగు ఇండస్ట్రీలో. అది దాదాపు ఎన్టీ రామారావు గారితోనే మొదలైంది, ఇమేజ్ మీద డబ్బులు అనేది. అది ఎక్కడ దాకా వెళ్ళిందంటే తెలుగు సినిమాకి సంబంధించి నెమ్మదిగా రెమ్యూనరేషన్లు, హీరోల రెమ్యూనరేషన్లు పెరుగుతూ వెళ్ళి బిగ్గర్ దాన్ బచ్చన్ అని చిరంజీవి మీద ఇండియా టుడే కూడా స్టోరీ రాసే లెవెల్కి వెళ్ళింది. అంటే అడవి రాముడు టైంకే ఆ పరిస్థితి వచ్చేసింది. అడవి రాముడు మీద కూడా ఆ కథనాలు వచ్చినాయి.
ఓకే.
అంటే అప్పటికి ఆయన తీసుకునే రెమ్యూనరేషన్ని ఇంటూ టూ వేసి తీసుకున్నాడు ఆ సినిమాకి. రెండు సినిమాలు రెమ్యూనరేషన్ తీసుకున్నాడు ఆయన అడవి రాముడు సినిమాకి. అది ఆ రోజుల్లో ఒక సెన్సేషన్. అక్కడి నుంచి స్టార్ ఇమేజ్ మీద రేట్లు ఇచ్చుకుంటూ కాంబినేషన్లో వర్కౌట్ చేయడం, కథ వెళ్ళిపోయింది కథ వెళ్ళిపోయింది సినిమా మేకింగు, ఇక మేకింగ్ క్వాలిటీ దాని గురించి ఆలోచించటం, ఈ గొడవ అంతా పక్కకి వెళ్ళిపోయి బిజినెస్ మోడల్లోకి వెళ్ళిపోయింది. వ్యాపారం, ఈ ముఖాన్ని చూపించి వ్యాపారం చేయొచ్చు అనే పరిస్థితికి వెళ్ళిపోయింది.
ఓకే.
దాన్ని తెలుగు సినిమా పరిశ్రమలో విపరీతంగా ముందుకు తీసుకెళ్ళింది ఎవరు ఎన్ని మాట్లాడినప్పటికీ ఎన్టీ రామారావు గారు. ఆయన దగ్గర నుంచే మొదలైంది ఇదంతా. అంటే ఏరియాల వారి, థియేటర్ల వారి వ్యాపారం కూడా అక్కడే మొదలైంది. నాకు తెలిసి దేశోద్ధారకులు సినిమా దగ్గర నుంచి ఈ ఏరియాల వ్యాపారము ఇలాంటివి మొదలైపోయి ఎక్కడికక్కడ విపరీతంగా సొమ్ము చేసుకోవటం అనే కార్యక్రమం మొదలై చిరంజీవి రోజుల నాటికి అది స్థిరపడింది. స్థిరపడి అక్కడి నుంచి హీరోల రెమ్యూనరేషన్లు ఇంకొక నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళి ఘరానా మొగుడు టైంకి అది దాదాపు కోటికి చేరుకుంటున్నటువంటి ఒక పరిస్థితి క్రియేట్ అయిపోయింది.
ఉమ్.
క్రియేట్ అయిపోయి బిగ్గర్ దాన్ బచ్చన్ అని ఇండియా టుడేలో వా ఒక కవర్ పేజీ ఐటమ్ అది. ఆ కవర్ పేజీ ఐటమ్ వచ్చే పరిస్థితికి తెలుగు సినిమా హీరోల రెమ్యూనరేషన్లు జాతీయ మీడియాని ఆకట్టుకున్నటువంటి పరిస్థితి. అందుకని ఇప్పుడు ఇది పెద్ద ఆశ్చర్యం కలిగించదు నూట డెబ్భై ఐదు కోట్లు అనేది. ఎందుకంటే ఆల్రెడీ మన ప్రిపేర్ చేసి ఉన్నారు. సాహోకి వంద కోట్లు అన్నప్పుడే కంగారు పడ్డారు. అప్పటికి తెలుగు సినిమా వసూళ్లు వంద కోట్లకే వెళ్ళాలి అనే ఒక కల, వంద కోట్ల సినిమా చెయ్యాలి అనే పరిస్థితి నుంచి, అంటే వంద కోట్లు సాధిస్తే చాలు సినిమా. ఇప్పటికీ అదే పరిస్థితి. ఇప్పటికీ సీరియస్ తెలుగు సినిమా వంద కోట్ల క్లబ్లో చేరటం అనేది గొప్ప విషయంగా మాట్లాడుకుంటున్నాం చాలా సినిమాలకి. కానీ వెయ్యి కోట్ల క్లబ్లో చేరితే తప్ప సినిమా కాదు అనే పరిస్థితికి వచ్చాం.
ఓకే.
కనీసం ఏడు వందల కోట్లు కనీసం కలెక్షన్ అంటే ఒక పాన్ ఇండియా సినిమా ఒక పాన్ ఇండియా సినిమా పర్వాలేదు అనిపించుకుంటే కనీసం ఏడు వందల కోట్లు వసూలు చేయగలిగితే అది సేఫ్ ప్రాజెక్ట్ అంటున్నారు.
అవును.
ఏడు వందల కోట్లు అంటే బడ్జెట్టే ఐదు వందల కోట్లు అయితే రెండు వందల కోట్లు ఎలా మ్యాచ్ అవుతుంది దానికి అనేది ప్రశ్న.
ఉమ్.
ఆ ప్ర అక్కడ ఏదైనా సరే కింద నుంచి క్యాలిక్యులేట్ చేసుకుంటారు ఏ వ్యాపారంలోనైనా. అలా క్యాలిక్యులేట్ చేసుకున్నప్పుడు ఇది సినిమా భరించలేని రెమ్యూనరేషన్ అని చెప్పడానికి మొహమాట పడక్కర్లేదు. అభిమానులు చంకలు గుద్దుకోవచ్చు, కానీ ఇది ఇండస్ట్రీకి ప్రమాదకరమైన ఆత్మహత్య సదృశ్యమైనటువంటి కార్యక్రమం.
ఓకే.
సినిమా హిట్ అయిపోతుంది అనుకోనక్కర్లేదు. ఏ ప్రతి సినిమా హిట్ అవుతుందనే తీస్తారు. కానీ హిట్ అయిన సందర్భాలు, హిట్ అవ్వాల్సిన సబ్జెక్ట్ కూడా ఫెయిల్ అయినటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి. ఇదే అల్లు అర్జున్ నటించినటువంటి నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా అనే సినిమా పరిస్థితి ఏంటి?
ఉమ్.
అది కూడా పెద్ద హిట్ అవుతుంది అనుకునే చేసుంటారు కదా.
అవును.
అలాగే ఆయన ఫెయిల్యూర్ సినిమాలు ఉన్నాయి కదా, ఇంకా జాబితా వెనక్కి
అవును.
మరి అలాంటిది రిపీట్ అవ్వదని గ్యారంటీ ఏమిటి? ఒకే ఒక హీరో నటించిన ప్రతి సినిమా హిట్ అవుతుంది ఏంటి? భోళాశంకర్ పరిస్థితి ఏంటి? వాల్తేరు వీరయ్య హిట్ అయింది, భోళాశంకర్ ఫ్లాప్ అవుతుందని ఎవరూ అనుకోలేదు కదా, అయింది కదా.
అవును. ఉమ్.
ప్రభాస్ పరిస్థితి ఏంటి? ఆదిపురుష్ కండిషన్ ఏంటి? ఆ తర్వాత వచ్చినటువంటి సినిమాల కండిషన్స్ ఏమిటి? అవి ఎక్కడ దాకా వెళ్ళినా ఏడు వందల కోట్ల దగ్గర తచ్చాడుతున్నాయి కదా.
ఉమ్.
ఏడు వందల కోట్లకు రీచ్ అవ్వడమే గొప్ప విషయం అనుకునే పరిస్థితులు దేవరా కూడా ఏడు వందల కోట్లు పోస్ట్ ఐదు వందల కోట్లు వేశారు.
అవును.
ఐదు వందల కోట్లు అనేది మినిమం అయిపోయింది. అంటే పాన్ ఇండియా మార్కెట్లో వర్కౌట్ కాకపోతే పాన్ ఇండియా సినిమాల పరిస్థితి ఏంటి? హిందీ బెల్ట్లో వర్కౌట్ అవ్వకపోతే హిందీ బెల్ట్లో వర్కౌట్ అవుతుందని పెట్టినటువంటి పెట్టుబడి పరిస్థితి ఏంటి?
ఉమ్.
హిందీ బెల్ట్లో మార్కెట్ ఉండటం వేరు, ఎన్టీఆర్కి మార్కెట్ ఉంది, అయినప్పటికీ అక్కడేం వర్కౌట్ అవ్వలేదుగా దేవరా. అందుకని కదా ఐదు వందల కోట్ల దగ్గర నిలబడింది. ఐదు వందల కోట్లే వచ్చిందా, ఇంకా తక్కువ వచ్చిందా, పోస్టర్ వేశారా, ఇలాంటి గందరగోళాలన్నీ ఉన్నప్పటికీ మనం వాళ్ళు వేసిన దాని మీదే మాట్లాడుకుందాం.
ఉమ్.
ఏ కోణంలో చూసినా కానీ ఈ నూట డెబ్భై ఐదు కోట్లు అనేది సినిమా పరిశ్రమకి ఆత్మహత్యా సదృశ్యం అని చెప్పక తప్పదు. కాబట్టి ఈ రెమ్యూనరేషన్లు ఇన్ని కోట్లకు వెళ్ళిపోవడం అంటే మ్యాక్సిమం ఏరియా వైజ్ జరుగుతుంది. నూట డెబ్బై ఐదు కోట్లు అంటే నేను అనుకోవటం సాలిడ్గా వీళ్ళు క్యాష్ ఇస్తారా లేదా అనేది వేరే కూడా, బ్లాక్ ఇస్తారా వైట్ ఇస్తారా, ఈ వివాదాలన్నీ పక్కన పెడితే చాలా సందర్భాల్లో ఈవెన్ చిరంజీవి టైంలో కూడా ఏరియా హక్కులు ఇచ్చేవాడు. అక్కడ ఎంత వస్తే అంతే. ఒక సినిమాకి డెబ్బై లక్షలు వస్తే డెబ్బై లక్షలు ఆయన రెమ్యూనరేషన్. ఆ తర్వాత సినిమా కొంచెం దెబ్బతిని దానికి యాభై లక్షలే వస్తే యాభై లక్షలే రెమ్యూనరేషన్.
ఉమ్.
ఆ తర్వాత సినిమా హిట్ మరీ భారీ హిట్ అయిపోయి కోటి రూపాయలు వస్తే ఆ ఏరియాకి కోటి రూపాయలు రెమ్యూనరేషన్. ఉదాహరణకి గుంటూరు జిల్లా ఇచ్చారనుకోండి హీరోకి, గుంటూరు జిల్లాలో ఆ సినిమా ఎంత చేస్తే అంతే ఆయన రెమ్యూనరేషన్ కింద మాట్లాడుకునేవాడు.
ఓకే.
అలాంటి కండిషన్ ఒకటి నడిచింది. మరి ఇప్పుడు ఎలా జరుగుతోంది? థియేటర్కల్ రైట్స్ ఇస్తున్నారా హీరోకి, లేకపోతే శాటిలైట్ రైట్స్ ఇస్తున్నారా, లేదు అంటే కనుక ఓటీటీ హక్కులు ఇస్తున్నారా?
ఉమ్.
ఓటీటీ ఆ రేంజ్లో పలుకుతోందా, ఆ హీరోకి ఆ రేటు పలుకుతే అది ఆయన సినిమా ఒకవేళ దాని రీచ్ అంత ఉండదు అనుకుంటే ఓటీటీ తగ్గితే ఆటోమేటిక్గా వీళ్ళకి కూడా రెమ్యూనరేషన్ తగ్గుతుంది.
ఉమ్.
ఆ కండిషన్ ఈ సినిమాకి సంబంధించి అట్లీ సినిమాకి నిజంగానే అది ఉందా అంటే తను షారూఖ్ ఖాన్తో ఒక పెద్ద హిట్ సినిమా తీసున్నాడు.
కాబట్టి ఆ పునాది మీద ఆ పునాది మీద అల్లు అర్జున్ పుష్ప టూ ఇమేజ్ పునాది మీద ఈ రెండింటిని మిక్స్ చేసి ఈ రేటు మార్కెట్లో పెట్టుంటారు. ఇది ఇప్పటికీ అధికారిక సమాచారం ఏం కాదు, స్పెక్యులేషనే.
ఓకే.
స్పెక్యులేషనే అయినప్పటికీ నూట డెబ్భై ఐదు కోట్లు అనేది జనాల్ని ఆశ్చర్యపరచడం లేదు. ఎందుకంటే మనం వంద కోట్లు నూట యాభై కోట్లు అనేది డైజెస్ట్ చేసుకుని ఉన్నాం.
అవును.
ఈ డైజెస్ట్ అయిపోయినప్పుడు నూట డెబ్బై ఐదు కోట్లు అనేది ఆశ్చర్యపరచట్లేదు, కానీ ఆందోళన పరుస్తుంది. ఈ లెవెల్ రెమ్యూనరేషన్లకు వెళ్ళిపోయిన తర్వాత సినిమా కండిషన్ ఏంటి, సినిమా అటు ఇటు అంటే ఏమిటి పరిస్థితి అనేది. కాబట్టి ఇది ప్రమాదమే, ఇది డెఫినెట్గా సినిమాకి ప్రమాదం. అసలే కష్టాల్లో ఉన్నామని చెప్తున్నారు సినిమా పరిశ్రమ వైపు నుంచి, మాకు హిట్లు లేవు మా అంటే తెల్లారు లేస్తే సినిమా ఇండస్ట్రీ పెద్దలు మాట్లాడేది ఏమిటి, సక్సెస్ రేటు కేవలం టూ పర్సెంట్ సక్సెస్ ఉన్నటువంటి ఇండస్ట్రీ మాది అని మాట్లాడతారు. ఇక్కడ మాకు దయ చూపించండి, మా యందు దయ చూపించి టిక్కెట్ల రేట్లు పెంచుకోవటానికి అవకాశం కల్పించండి అని అక్కడ గవర్నమెంట్ల దగ్గరికి వెళ్ళి బేలగా అడిగి బేలగా అడిగి మాకు ప్రీమియర్స్కి అవకాశం ఇవ్వండి అని బేలగా అడిగి ఆ పర్మిషన్లు తెచ్చుకుని వెయ్యి వెయ్యి రూపాయల టిక్కెట్లు అమ్ముకుని ఆ డబ్బులన్నీ వీళ్ళకి ఇస్తున్నారు అనుకోవాల్సి వస్తుంది.
ఓకే.
అంటే జనాల్ని దోచి ఈ డబ్బులు ఇస్తున్నారు. కాబట్టి ఇలా జనాల్ని దోచి డబ్బులు ఇస్తున్న వాళ్ళకి ప్రభుత్వాలు సహకరించడం అనేది అది నిజంగా ప్రజాసేవ అవుతుందా అనేది ఇంకో ప్రశ్న. సో ఏ కోణంలో చూసినా కానీ ఇది దుర్మార్గం. అందుకని మొన్న ఈ సినిమా పరిశ్రమ కార్మికుల ఇష్యూలో వాళ్ళు మాట్లాడారు, హీరోల రెమ్యూనరేషన్ వంద కోట్లు నూట యాభై కోట్లు ఇచ్చి పడేయటానికి మీకు అభ్యంతరాలు ఏమీ లేవు, కానీ మాకు టెన్ పర్సెంట్ పెంచడానికి ఏడి చచ్చిపోతున్నారు అని మాట్లాడారు. మాట్లాడారు కదా యూనియన్ నాయకులు అందరూ.
అవును.
ఇదే పరిస్థితి. ఇలాంటి వార్తలన్నీ రెచ్చగొడతాయి జనాలు.
ఓకే.
నూట డెబ్బై ఐదు కోట్లు తీసుకునే హీరో సినిమాకు కూడా వీళ్ళందరూ పనిచేయాలిగా వెళ్ళి. వీళ్ళకేమో టెన్ పర్సెంట్ వాళ్ళకి ఇచ్చే ఎనిమిది వందలు వెయ్యి రూపాయల వేతనాన్ని కొంచెం ఎన్హాన్స్ చేసి ఇంకొక రెండు వందలు ఇవ్వటానికి రెండు వందలు ఇవ్వటానికి ఇబ్బంది పడిన వాళ్ళు అదే సినిమాలో పనిచేస్తున్న హీరోకి నూట డెబ్బై ఐదు కోట్లు ఇస్తున్నారంటే ఎంత వ్యత్యాసం ఉంది?
కాబట్టి ఏ కోణంలో చూసినా కానీ ఇది సీరియస్గా పట్టించుకుని రోడ్డు మీద నిలబెట్టి కడిగేయాల్సిన అవసరం అయితే ఉంది.
ఓకే.
అంటే వీళ్ళు ట్యాక్సులు కడతారా, ఎగ్గొడతారా, బయట కనిపించేవి వాస్తవాలా కాదా, వాళ్ళు పుస్తకాల్లో చూపించే లెక్కలు ఏంటి, అంటే వాళ్ళకి ఇచ్చే రెమ్యూనరేషన్లు ఎక్కడి నుంచి ఇస్తున్నారు, ఏదైనా హక్కులు ఇస్తున్నారా, ఇవన్నీ క్లారిటీ రావాల్సినటువంటి సమా సమాధానాలు రాబట్టుకోవాల్సినటువంటి ప్రశ్నలే.
హ్మ్.
దీని మీద ఒక పరిశోధన జరిపి ఒక కథ రాయగలిగితే అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
పెద్ద అంటే రెమ్యూనరేషన్స్ అనేవి ఎప్పుడూ అంతే.
హ్మ్.
ఐదు లక్షలు ఒక పెద్ద హీరో తీసుకునే రోజుల్లో కూడా లక్ష రూపాయల్లో సినిమాలు తీసిన చరిత్ర ఉంది మనకి. అంటే ఇప్పుడు నూట డెబ్బై ఐదు కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటే ఐదు కోట్లలో చిన్న సినిమా తీస్తున్నారని చెప్తున్నారు. లిటిల్ హార్ట్స్ లాంటి సినిమా కోటిన్నరలో తీసావు, రెండు కోట్లలో తీసావు అని చెప్తున్నారు.
హ్మ్.
ఆ సినిమా కూడా హిట్ అయింది కదా. హిట్ అనేది ప్రమాణంగా తీసుకుంటే ఈ రెండు కోట్లతో తీసినటువంటి లిటిల్ హార్ట్స్ సినిమా నూట డెబ్బై ఐదు కోట్లు పెట్టి కేవలం అల్లు అర్జున్కి ఇచ్చే రెమ్యూనరేషన్తో ఎన్ని సినిమాలు తీయచ్చు
ఓకే. హ్మ్. అవును.
అనేది కంపారిజన్లోకి వెళ్తే ఈ ఈ లెవెల్ కథలతో ఆ స్థాయి సినిమాలు తీస్తే ఎంతమందికి పని దొరుకుతుంది, ఎంత ఇండస్ట్రీ రొటేట్ అవుతుంది, ఎంతమందికి ఇళ్ళు కళకళలాడతాయి. ఆయనకు ఒక్కడికే నూట డెబ్బై ఐదు కోట్లు ఇవ్వడం దుర్మార్గం అనే విషయం ఇది చూస్తే అర్థమవుతుంది కదా.
హ్మ్.
అందుకని పరిశ్రమకి ఆత్మహత్య, పరిశ్రమ ఆత్మహత్య చేసుకోవటమే నూట డెబ్బై ఐదు కోట్లు ఇవ్వటం.
ఓకే.